ఒక్కసారి సర్పంచ్గా అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామానికి చెందిన వెంకటాపురం శ్రీను. పాల్వాయి గ్రామ ప్రజలు తనని గెలిపిస్తారన్న నమ్మకం ఉందని, తను గెలిస్తే ఎక్కడా లేని విధంగా వార్డు మెంబర్లకు నెలకు 5,000 రూపాయలు, ఉప సర్పంచ్కు 10,000 రూపాయలు జీతమిస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామానికి చెందిన వెంకటాపురం శ్రీను, అతను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తా అంటున్నాడు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగి తన యొక్క పాల్వాయి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి ఆయన ఆ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాడు, ఆయనకున్న ఆలోచనలు ఏంటనే విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీరు ముందుగా మీరు సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అయితే ప్రస్తుతానికి మన గ్రామంలో జరిగే కొన్ని కార్యక్రమాలు, గతంలో ఉన్నటువంటి సర్పంచులు నిర్వర్తించే పనుల గురించి అసంతృప్తితో, ఇంకా మనం చదువుకున్న యువతగా మనం, ఎందుకంటే మేము బీఎస్సీ బీఈడి అయిపోయింది కంప్లీట్, ఒక చదువుకున్న యువతగా మన గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలంటే మన వంతు సహాయంగా ఉన్నటువంటి కొంతమంది నిరుద్యోగులైన మన ఊర్లలో ఉండేటట్టు జరిగే కార్యక్రమాలైనా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషిగా ఈ ఊరును డెవలప్ చేయాలంటే నేను సర్పంచ్ అయితే కొన్ని ఇంకా కార్యక్రమాలు అభివృద్ధి పరుస్తానన్న ఉద్దేశంతో సర్పంచ్గా నిర్వహిద్దామని అనుకుంటున్నాను.
అంటే ఒక యువకుడు, చదువుకున్న వ్యక్తిగా నువ్వు పోటీ చేయాలనుకుంటున్నావు.
ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ప్రస్తుత కాల ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి వాళ్ళు సరే వాళ్ళ అప్పుడు చదువుకున్నారా చదువుకోలే, కానీ వాళ్ళ ఒక మేధో మదస్సుతో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించారు. కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు ఏంటంటే ఒకరు ఏంటంటే గతంలో ఒకరు చదువుకున్నా చదువుకోకపోయినా ఒకరిని నిలబెట్టి వారేందే వారి ద్వారా ఇంకోలు ఉన్నతమైన వాళ్ళు ఏంటంటే పనులు నిర్వహించడానికి సంతకాల ద్వారా బాధపడడం అలాంటివి ఉండే అన్నట్టు. అందువల్ల ప్రజలకేమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే అది ఏంటంటే ఈ ఇద్దరి మధ్యలో ఘర్షణల వల్ల ఆ కార్యక్రమం సక్రమంగా నిర్వహించకపోవడం. ఫస్ట్ గెలిచే అంతసేపు ఏంటంటే నీకు నేను సపోర్టు, నువ్వు నాకు సపోర్ట్ అన్నట్టు ఒక ఉన్నత అంటే డబ్బు ఉన్న వ్యక్తి డబ్బు లేని సాధారణమైన కేటగిరీ ప్రకారంగా నిర్వర్తించినప్పుడు వాళ్ళని ఎన్నుకోనాక తర్వాత వాళ్ళు ఏమైనా రివర్స్ అయితే అప్పుడు సంతకాల ద్వారా తేడా రావడం వల్ల వాళ్ళు ఏంటంటే అభివృద్ధి ప్రజలకు జరిగేటటువంటి కార్యక్రమాలు గిట్ట పెండింగ్లో పెట్టడం జరుగుతుంది. అలా పెండింగ్ పెట్టడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో జరగట్లేవు.
అంటే మీరు ఏమంటున్నారు, గతంలో చేసినటువంటి సర్పంచ్ల వల్ల గ్రామం పూర్తిగా కావాల్సినంత అభివృద్ధి కాలేదు కాబట్టి మీరు పోటీ చేస్తా అంటున్నారు.
ఎస్ అండి, నేను గతంలో జరిగినట్టు గత సర్పంచి నిర్వర్తించిన కార్యక్రమాలలో పూర్తిగా గ్రామ అభివృద్ధి అనేది జరగలేదు.
గత సర్పంచ్లు.
ఎందుకంటే ఏదున్నా కానీ పక్కవారి సజెషన్ అంటే అది సలహా తీసుకోవడం గొప్పతనం కాదనట్లేము, కానీ ఆ సలహా తీసుకొని గిట్ట అభివృద్ధి చేయకపోవడం బాధ అనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడున్న మా పాల్వాయి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. దాని ప్రస్తుతానికి ఏ పార్టీలని లేదు.
సో మీరు
నేను చదువుకున్న యువకునిగా మన గ్రామ ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో పాల్వాయి గ్రామంలో నేను ముందుకు వస్తున్నా. చదువుకున్న యువకునిగా
అంటే పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారా?
ఇండిపెండెంట్గా అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను నేను.
ఓకే, మరి ఇక్కడ పార్టీల బలంతో చాలా మంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసే గ్రామస్తుల మద్దతు ఏ మేరకు లభిస్తుందని అనుకుంటున్నారు?
నేను మాత్రం దాదాపు గ్రామంలో అందరు తెలివి కలవాలని భావిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి కోరుకుంటున్నారు, గతంలో లాగా కాదు. ఇప్పుడు అంతా ఎడ్యుకేషన్ పర్సన్స్ అయ్యారు. నాతో పాటు ఉన్నటువంటి నా క్లాస్మేట్స్ అయినా, నా జూనియర్స్ అయినా, నా సీనియర్స్ అయినా కొద్దిగా టెక్నాలజీగా అభివృద్ధి చెందుతారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో ఏంటంటే ఓటుకు నోటు అంటే ఇప్పుడు అమౌంట్ ఇస్తేనే ఓటు వేస్తారన్న కుతూహలంతో అనే ఆతృతతో చాలా మంది ప్రలోభాలు పెడుతుర్రు.
అంటే డబ్బులు పెట్టి గెలుస్తారు అనే ఆలోచనతో.
చాలా మంది ఆ ఉద్దేశంతో ఏముంది ఈ పాల్వాయి గ్రామం, ఇప్పుడు ప్రస్తుతానికి మా గ్రామంలో 2200 ఓట్లకు చిల్లర పై చిలుకు ఉన్నాయి అన్నట్టు. ఏముంది 30 లక్షలు పెడితే గెలవచ్చు, తదుపరి అనంతరం మళ్ళా 30కి 30 60 సంపాదించుకోవచ్చు అన్న దూరదృష్టితోటి వాళ్ళు ఒక దుర్బుద్ధితోటే పోటీ చేస్తున్నారు. కానీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఇప్పుడు నేనేం కోరుకుంటున్నా అంటే గ్రామ ప్రజలనైనా నేను రూపాయి పెట్టలేను, నా కాడ రూపాయి లేదు, నేను మీలో కలిసి పని చేసుకుంటాను. నాకు కొంచెం పొలం ఉంది, ఇంత చికెన్ షాపు నడుపుకుంటున్నాను, అలాగనే నాకు పౌల్ట్రీ ఫామ్ ఉంది, కష్టం చేసుకుని మీ కళ్ళ ముంగల్నే ఉన్న వాటిని నేను ఆ పని చేసుకునే ఉంటున్నా. నేను ఏమంటున్నా అంటే వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని గ్రామ పంచాయతీకి వచ్చిన రూపాయిని ప్రతి నెల మన గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించి
సో ఈ వెంకటాపురం శ్రీనుకే ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు ప్రజలకి?
వెంకటాపురం సీన్ కంటే ఇప్పుడు నేను ఏంటంటే చదువుకున్న యువకునిగా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపై నాకు అవగాహన ఉంది. ఎందుకంటే గతంలో 1 or 2 year కూడా గతంలో 5 years నుండి అయినా నేను ప్రతి ఒక్కటి మన గ్రామ సభ గ్రామానికి సంబంధించిన గ్రూపులలో ప్రతి సమస్య పైన అందులో సెక్రటరీ సార్ నెంబర్ నేను యాడ్ చేసి అయినా గిది సమస్య గిది సమస్య అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గ్రూపులలో దాన్ని మెన్షన్ చేసేవాడిని. అది చూసుకొని వాళ్ళు నెక్స్ట్ డే దానికి కొంచెం ప్రయత్నం దాని ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ప్రయత్నించే వాళ్ళు అన్నట్టు. ఇప్పుడు నా బాధ ఏంటంటే ఆ సమస్యను వాళ్ళకు తెలియపరిచే బదులు నేనే ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉంటే వాళ్ళకు డైరెక్ట్ వచ్చి గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ పనులు సక్రమంగా నిర్వర్తించేటట్టు. మెయిన్ మన గ్రామంలో ఉండేటట్టు ఒక్కటే గ్రామ అభివృద్ధి జరగాలంటే వాటరు ప్లస్ వీధి లైట్లు ప్లస్ వైద్యం. వైద్యం అంటే అందరు ప్రతిదీ వైద్యం అని కాదు. ఇప్పుడు రైతులు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పశువులకైనా మేకలకైనా గొర్రెలకైనా వాళ్ళు మల్లెపల్లి పోయి కొండ మల్లెపల్లి అందుబాటులో ఉంది కాబట్టి ఆడ పోయి తెచ్చుకుంటే వేల వేల రూపాయలు పెట్టవలసి వస్తుంది. అదే ఇక్కడ మనకు మండల కేంద్రంలో సంబంధించిన గొర్రెలకు సంబంధించిన వెటర్నరీ సంబంధించిన మెడిసిన్ వాళ్ళు ఫ్రీగా వస్తాయి కాబట్టి వినియోగించుకోలేకపోతున్నారు. అది జూనుతుల గ్రామంలో ఉండడం వల్ల, అది ఏంటంటే జూనుతుల గ్రామంలో ఉండడం వల్ల మన వాళ్ళకు తెలియకపోవడం, వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కార్యక్రమాలు వాళ్ళ అందుబాటులో రైతులు మన ఆ డాక్టర్ ఉండేటట్టు చేస్తాను. ప్రతిదీ ఏంటంటే అభివృద్ధి కార్యక్రమం మనకు వీధి లైట్లైనా, సీసీ రోడ్ల నిర్మాణం అయినా, మెయిన్ ఏంటంటే ఇంత పెద్ద గ్రామ మేజర్ గ్రామ పంచాయతీకి గ్రంథాలయం లేదు. నా బాధ. నేను అంగన్వాడీలు ఉన్నాయి కానీ అవి ఏంటంటే రెంటల్ బిల్డింగ్లే సొంత బిల్డింగ్ లేవు.
ఈ అంగన్వాడీస్ ఉన్నాయి ఇక్కడ? అంటే సొంత బిల్డింగ్ ఏం లేవు వాటికి కూడా?
2 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఒకటి ఏంటంటే ఆ స్కూల్లో నడుపుతున్నారు అక్కడ, అది ఏంది ప్రీ ప్రైమరీ స్కూల్ ఎస్సీ కాలనీలో అదొకటి. ప్లస్ ఇక్కడ వేరే రెంటల్ తీసుకొని అక్కడ నడుపుతారు. దానికి ప్రత్యేకమైన గ్రామం సంబంధించిన లేవు బిల్డింగ్స్, సొంత బిల్డింగ్ లేవు.
సొంత బిల్డింగ్ లేవు. సో ప్రజలు మీకు అవకాశం ఇస్తే గత సర్పంచుల మాదిరిగా కాకుండా మీరు కొత్తగా ఏం చేస్తారు?
ప్రజలు నా యందు దయ ఉంచి ఒకవేళ అవకాశం ఇచ్చారనుకో, నేనేందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లు అనగానే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో తూతూ మంత్రంగా 10 మంది వార్డు నెంబర్లు మాట్లాడచ్చు, ఇప్పుడు తూతూ మంత్రంగా 10 మంది వార్డు నెంబర్లు నిలబెట్టుకుందాం, వాళ్ళకి ఏదో గెలిపించుకుందాం, తర్వాత మనదే రాజ్యం, మనం ఆడిందే ఆట అన్నట్టు ప్రవర్తిస్తారు.
చెప్పు.
నేను అలా కాకుండా నేను మీలో ఒకని కాబట్టి, కష్టం విలువ తెలిసిన వాడిని కాబట్టి 10 మంది వార్డు నెంబర్లు సరే వాళ్ళు నా స్వతంత్ర అభ్యర్థులైనా ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ నా యొక్క ఏంటంటే నా యొక్క విన్నపం, నా యొక్క హామీ ఏంటంటే ప్రతి ఒక్క వార్డు నెంబర్కి ప్రతి నెల 3 నుంచి 5 వేల శాలరీ ఇస్తందుకు సిద్ధంగా ఉన్నాను.
వార్డ్ మెంబర్లకా?
వార్డు మెంబర్లకి 3 నుంచి 5 వేల శాలరీ ఇస్తందుకు సిద్ధంగా ఉన్నాను.
ఓకే,
అలాగనే ఉప సర్పంచ్కి 8 నుంచి 10 వేల శాలరీ ఇస్తాను సిద్ధంగా ఉన్నాను. సరే నాకు వచ్చినా రాకున్నా అవకాశం ఇస్తాను.
అవకాశం ఇస్తే మీకు
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను నా వర్క్ చేసుకొని నేను ప్రస్తుతానికి ఉన్న నా స్థిరాస్తిని నేను ఆడబెడతాను, తర్వాత
అంటే ప్రజలకు తెలియజేస్తారు, ప్రజలకు తెలియజేస్తారు.
ప్రజలకు తెలియజేస్తాను. తర్వాత 5 సంవత్సరాల తర్వాత అయినా మధ్యలో కానీ ఇంతకు మించి కానీ నా ఆస్తి ఉంటే నేను పాల్వాయి గ్రామానికి ఇస్తందుకు సిద్ధం.
ఓకే,
నా అప్పు ఆమదాన్ని ముందు పెడతాను గ్రామ ప్రజల ముందు. కాకపోతే గ్రామాన్ని అభివృద్ధి కొరకు నేను ముందుండి నడిపిస్తానని చెప్తున్నాను.
నాకు అవకాశం ఇస్తే నా యొక్క పాల్వాయి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పేసి గతంలో ఎక్కడ ఎవరు చేయనటువంటిగా విధంగా వార్డు సభ్యులకు కావచ్చు, ఉప సర్పంచ్ కావచ్చు, నా వంతుగా నేను వారికి గౌరవ వేతనం కూడా అందించే ప్రయత్నం చేశానని చెప్పేసి శ్రీను గారు చెప్తున్నారు. చూద్దాం మరి రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రజలు ఎవరికి పట్టం కడతారు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. ధన్యవాదాలు శ్రీను గారు.
Thank you, ధన్యవాదాలు.